Vemulawada ప్రభుత్వ పాఠశాలలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరం చదివిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం vemulawada ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఘనంగా జరిగింది. పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థులు దాదాపు యాభై సంవత్సరాల తర్వాత కలుసుకొని ఒకరి యోగక్షేమాలు మరొకరు తెలుసుకొని గత స్మృతులను నెమరవేసుకున్నారు. సాయంత్రం వరకు ఆనందోత్సవాల మధ్య కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జనశక్తి నేత కూర దేవేందర్, విమలక్క, రేగుల దేవేందర్, వరాల దేవయ్య, ఇప్పపుల దేవయ్య, రామశాస్త్రి, రాములు, కొలుగురి నరసింహారావు, కటకం మల్లేశం, మాడూరి శ్రీనివాస్, దేవానంద్, ఎన్ శైలజ తదితరులు పాల్గొన్నారు.
ఎవరు ఏం చేస్తున్నారు, వారి స్వేచ్ఛను మనం భంగం కలిగియద్దనేది ప్రధాన. ఏ బిసిడి అని అలాంటి వాళ్ళకి ఇచ్చే సెక్షన్లు సి అండ్ డి. అదేందో మీకు అందరికీ అర్థమైపోయింది. సి అంటే ఎవరు, డి అంటే ఎవరు, సిడి. సో ఏబికి పోటీ పడే వాళ్ళు అందరూ ఏబికి పోవాలని, సిడికి ఎవరు ముందుకు వచ్చేవారు ఇంకా వినరు, డిస్టర్బ్ చేస్తారు, లేక ఏదో అర్థమని నేను అనను. కానీ ఏంటంటే అందరూ ఫస్ట్.
అందరికీ బీపీ, షుగరు ఇలాంటివి కామన్గా ఉంటున్నాయి. కానీ నాకు అవి ఏమాత్రం లేవు ఇప్పటి వరకు. షుగర్ అయితే అసలే లేదు. సాధ్యమైనంత వరకు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ తిండి దగ్గర మనం కంట్రోల్, ముఖ్యంగా ఎందుకంటే అది ఫ్రిడ్జ్ తిండి ఎవరైతే తింటారో.
గురువు యొక్క ప్రాధాన్యత ఎంత ఉన్నదో మనకు ఆనాటి నుంచి కబీర్ కబీర్ అప్పటి నుంచే మనకు తెలుసు. కబీర్ అన్నాడు, ఫస్ట్ मैं पहले गुरु को मैं प्रणाम करूंगा, बाद में भगवान को करूंगा అన్నాడు. క్యోంకి ఎందుకంటే पहले गुरु ने परिचय कराया कौन की, और ये ईश्वर है, ये राम है, ये भगवान है, ये श्री कृष्ण है। कौन పరిచయ कराया? గురువునే పరిచయ कराया. గురువే నాకు పరిచయం చేశాడు. ఎవరు? ఇతడు గోవిందుడు, ఇతడు గోపాలుడు, ఇతడు కృష్ణుడు, ఇతడు రాముడు, ఈశ్వరుడు అని. కాబట్టి నా మొదటి యొక్క నమస్కారం ప్రణామము గురువుకి ఇస్తాను, ఆ తర్వాతనే భగవంతునికి ఇస్తాను అని చెప్పాడు. మరి ఆ విధంగానే ఇప్పుడు కూడా మరి ఆ విధంగానే ఈ యొక్క గురువు ప్రాధాన్యతనిస్తున్నాడు. గురువుకు మీరు చాలా చేశారు. నిజంగా కూడా మనం ఈరోజు చాలా సంతోషం నాకు. మిమ్మల్ని ఈ యాభై వసంతాల వేడుకల్లో నేను చూస్తాను అనుకోలేదు. ఇది ఎన్నో జరుగుతున్నాయి, దాదాపు ఇప్పుడు ప్రతి సంవత్సరం ఎవరెవరో జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ కొంత కొంత నేను చెప్పవలసి ఉన్నది. నేను ఈ పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇక్కడ నేను చదువుకున్నాను, వేమన గుడి ముంగట పాఠశాల. అప్పుడు మా మదరు, మా అమ్మగారు టీచరు వరలక్ష్మి పంతులమ్మ, బుక్కపంతలమ్మ బడి అనేది, తర్వాత భద్రయ్య బడి అనేది, ఈ రెండే అప్పుడు బాగా పరిచయం. మీ అందరికీ చాలా బాగా ఏర్పాటు. అయితే నేను పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆరో తరగతి, ఏడో తరగతి, ఆ తర్వాత మూడు సంవత్సరాలు ఇక్కడికి వచ్చి మీ పాఠశాలలో చదివాను.
ప్రతి వాళ్ళు కూడా ఒక అపజయాన్ని విజయంగా మలుచుకోవడం ఎట్లా, ఆ తర్వాత ఒక నూరేళ్ల అనుభవాన్ని మూటగట్టుకున్న మా తరము సమాజానికి ఏం చేయాలి, సమాజంలో ఉన్నటువంటి ఇవాళ ఏమి లోపాలు ఉన్నవి, తర్వాత ఏమి వైకల్యాలు ఉన్నవి, ఎలాంటి దురలవాట్లు ఉన్నవి, వాటి నుంచి ఎట్లా మనం బయటపడాలనే దానికి ఒక సందేశాత్మకంగా వీళ్ళ కృషి ఉండాలనేది నేను కోరుతున్నా. అరవై ఐదేళ్ల వయసుకు వచ్చాము, మద్యపానం మీద మనం పోరాటం చేయాలి. అట్లాగే ఈ సమాజాన్ని విజ్ఞానవంతం చేయాలి, శాస్త్రీయ విజ్ఞానవంతం చేయడానికి ఒక ప్రయత్నం చేయాలి. అట్లాగే మనం చదువుకున్న పాఠశాలను, కాలేజీను, మన పరిసరాలను కూడా అభివృద్ధి చేయడం కోసం ఏం చేయగలుగుతామో ప్రయత్నం చేయాలి. అట్లాంటి ఒక కర్తవ్యాన్ని తీసుకోవడానికి కోసం కూడా ఈ కలయిక, ఈ యాభై ఏళ్ళ కలయిక అనేది దోహదపడాలని నేను కోరుకుంటున్నా. అట్లాగే నా ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా సహచర మిత్రులందరికీ అభినందన తెలియజేస్తూ, ఈ కర్తవ్యాన్ని తీసుకోవడం కోసం ఈ సమావేశం, ఈ కలయిక ఏదైనా ఒక దారి వేసుకోవాలని మాత్రం నేను కోరుతున్నాను. అయితే సమాజం ఒక శాస్త్రీయ విజ్ఞానాన్ని అందుకోవడం కోసం ప్రయత్నం చేయాలనేది మేము ఈ స్కూల్లో ఎంతగా చదువుకున్నామో ఆ లైబ్రరీలో అంతగా చదివేది. లైబ్రరీ ఉండే ఒకటి దేశాయ్ గారి గడిలో, అక్కడ నేను మా అక్క ఇద్దరం దానిలో మెంబర్షిప్ ఉండే మాకు. ఆ లైబ్రరీలో టెన్త్ క్లాస్ నాటికే చాలా పుస్తకాలు చదివాము, కొన్ని వందల పుస్తకాలు చదివాము. ఆ ప్రేరణతోటి ఇవాళ సమాజానికి ఒక విజ్ఞానాన్ని అందించాలనేటువంటి దాంతో యాక్చువల్ మేము ఒక రంగవల్లి విజ్ఞాన కేంద్రం అని నందిక దగ్గర నిర్మిస్తున్నాము. అది వీధి వీధిన ఇవాళ అట్లాంటి ఒక విజ్ఞాన కేంద్రాలు కావాలి. అట్లాగే సమాజంలో ఏ తప్పుదారి పడడం కోసం మద్యపానం, మత్తు పదార్థాలు ఏవైతే మన మహమ్మారిలో పీడిస్తున్నాయో వాటిని యువతను కాపాడడం కోసం ఇక్కడ కర్తవ్యము కర్తవ్యోన్ముఖులు కావాలి. అదే సమయంలో ఆనాడు మేము ప్రతి వాళ్ళు అందరూ దొర, దాత, బానిస అందరం కూడా ఒకే స్కూల్లో ఉండేది, ఒక కామన్ స్కూల్ ఉండే. ఒక కామన్ స్కూల్ కోసము మనం కృషి చేయాల్సిన అవసరం ఉన్నది.